నమస్తే, నేను ప్రియా. Welcome to Vartha news. మధ్యవర్తిత్వంతో కేసులు రాజీ చేసుకోవాలి అని శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి జూనియర్ సివిల్ జడ్జి ముజీబ్ పస్పల సయ్యద్ పిలుపునిచ్చారు. పుట్టపర్తిలోని కోర్టు నుండి గణేష్ కూడలి వరకు ఆయన న్యాయవాదులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. మధ్యవర్తిత్వం న్యాయ సేవా సదన్ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి ముజీబ్ పస్పల సయ్యద్ మాట్లాడుతూ, స్నేహపూర్వక విధానం మధ్యవర్తిత్వం వల్ల ఇరుపక్షాల మధ్య అంతరాలు తొలగించవచ్చు అని తెలిపారు. రాజీ మార్గమే రాజమార్గమని జనాలు దీనిపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ మధ్యవర్తిత్వం కార్యక్రమం 90 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది అని, కొన్ని సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న కేసులను సైతం దీని ద్వారా పరిష్కరించుకోవచ్చు అని తెలిపారు. ఈ అవకాశాన్ని కక్షిదారులు వినియోగించుకోవాలి అని పిలుపునిచ్చారు.
సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా రీసెంట్గా 90 రోజుల మీడియేషన్ క్యాంపెయిన్ అని చెప్పేసి స్టార్ట్ చేశారు. ఇది ఒక వెల్కమింగ్ ప్రోగ్రామ్ అనమాట. దీంట్లో ఏమంటే మీడియేషన్ని మనం బాగా అవేర్నెస్ కల్పించి ప్రజలలో ఎన్నో ఏళ్ళ తరబడి ఉన్న కేసెస్ని మనం మీడియేషన్ ద్వారా సాల్వ్ చేసుకోవాలన్నట్టు ఈ మీడియేషన్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు మన Honourable Supreme Court of India తర్వాత Honourable High Court of Andhra Pradesh, NALSA, తర్వాత స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్ మేరకు మనము ఈ క్యాంపెయిన్ ప్రతి ఎమ్మెల్యేసీలో కండక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మన పుట్టపర్తి ఎమ్మెల్యేసీలో కూడా కండక్ట్ చేస్తున్నాము ఈ క్యాంపెయిన్, వన్ వీక్ క్యాంపెయిన్. ఇప్పుడు ఈ క్యాంపెయిన్లో మనము ఈరోజు ర్యాలీ 1 km rally conduct చేస్తున్నాము. సో ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, మధ్యవర్తిత్వంలో మీ కేసులు చాలా వరకు ఎలాంటి సివిల్ కేసులైనా మనము రాజీ పడి సాల్వ్ చేసుకోవచ్చు. సో అందరూ ఈ మీడియేషన్ని సద్వినియోగపరచుకొని, సో మీరు హ్యాపీగా మీ కేసెస్ సాల్వ్ చేసుకొని మీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. తర్వాత ఈ మీడియేషన్ ద్వారా లాభం ఏంటంటే, మనము ఒకరే గెలవడం అనేది ఏమీ ఉండదు, ఇరు పక్షాలు గెలవడం ఇది. సో ఇద్దరిని కూర్చోబెట్టి ఒక మీడియేటర్ ఉంటారు. వాళ్ళు ఇద్దరిని వింటారు. వాళ్ళు మీకు అంటే ప్రోస్ కాన్స్ అని చెప్పేసి ప్రోస్ కాన్స్ విని వాళ్ళు మీరే అంటే పార్టీలే ఒక సొల్యూషన్కి వచ్చేటట్టు వాళ్ళు ఫెసిలిటేట్ చేస్తారనమాట. సో ఇది అందరూ సద్వినియోగపరచుకొని ఎవరైతే కేసెస్ ఉన్నాయో వాళ్ళు సాల్వ్ చేసుకోవాలని కోరుకుంటూ, thank you.